Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, ఇంటిని గూర్చి బెంగపెట్టుకొనియున్నావా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకొన్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగియుండును. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనము. అబ్రాహాము తన దేశమును విడిచిపెట్టి బయలు వెళ్ళినప్పుడు అతడు దానిని తన మనస్సునందు కూడా తొలగించుకొనెను. అయితే లోతు భార్య సొదొమను విడిచిపెట్టినప్పుడు ఆమె దానిని తన హృదయములో నుండి తొలగించుకొనలేదు. కనుక ఆమె వెనుకకు తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. ఆంగ్ల బైబిలు నందు పై వాక్యములో దేశము అను పదము ప్రత్యేకమైన అచ్చులో గుర్తింపబడి ఉన్నది. కాబట్టి వాక్య భాగమును వారు దేనిని విడిచి వచ్చిరో దానిని జ్ఞాపకమందుంచుకొన్న ఎడల అని చదువవలెను. అనగా మనము మన దేశమును మాత్రమే కాదు కానీ మన ప్రభువు మనలను విడిచిపెట్టమని చెప్పిన దేనినైనను సరే దానిని మనము విడిచిపెట్టవలెను. మనము అక్షరానుసారముగా దానిని విడిచిపెట్టవచ్చును గాని అది మన హృదయమునందు ఉండవచ్చును. కొందరైతే తాము విడిచిపెట్టిన త్రాగుడు, పొగ పీల్చుట మొదలగు చెడు అలవాట్లకు తిరిగిపోవుదురు. ఒకవేళ వారు తమ హృదయములలో వాటిని ఇష్టపడుచుండవచ్చును కనుక వారు శోధనను ఎదుర్కొనున్నప్పుడు దానికి లొంగిపోవుదురు. కాబట్టి విశ్వాసవీరులు చేసిన విధముగానే ఏది ఏమైనప్పటికీ ప్రభువు మనలను విడిచిపెట్టుమని చెప్పిన దానిని మన మనస్సులో నుండి హృదయములో నుండి కూడా తొలగించుకొనవలెను. అయితే వారు మరి శ్రేష్టమైన దేశము అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. పదహారో వాక్యము. వారు మరి శ్రేష్టమైన దేశమును కోరిరి కనుక తమ స్వంత దేశమునకు తిరిగి వెళ్ళుటకు వారికిష్టము లేకపోయెను. లివింగ్ బైబిల్ నందు వారు పరలోకము కొరకు జీవించిరి అని ఉన్నది. మనము పరలోకము కొరకు జీవించిన ఎడల మన హృదయము పరలోకముగా ఉండును. పరలోకమునకు వెళ్ళు మార్గమంతయును మనకు పరలోకముగానే ఉండును. పరలోకము నీకు శ్రేష్టమైన దేశముగా నున్న ఎడల నీవు భూమి మీద నున్నప్పుడే దాని విషయమై బెంగ నీకుండవలెను. దేవుని బిడ్డ, నీ పరలోక గృహము కొరకు నీవు బెంగ పెట్టుకొని ఉన్నావా? ప్రభువు మన కొరకు అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యమును సిద్ధపరిచియున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనము. కనుక నీవు పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.